ఏళ్ల మోదీ ప్రభుత్వ పాలనపై బ్లాక్ పేపర్ విడుదల చేశారు. కేంద్ర ప్రభుత్వం వైట్ పేపర్కి కౌంటర్గా దీన్ని రూపొందించారు. ఈ బ్లాక్ పేపర్లో కేంద్ర ప్రభుత్వ వైఫల్యాల్ని ఖర్గే ప్రస్తావించారు. నిరుద్యోగం, ధరల పెరుగుదల, రైతుల సమస్యలతో పాటు ఆర్థిక వ్యవస్థలోని లోపాలను ఎత్తి చూపినట్లు స్పష్టం చేశారు. దస్సాల్ అన్యాయ కాల్ పేరిట ఈ బ్లాక్ పేపర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఖర్గే బీజేపీపై విమర్శలు గుప్పించారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయిందని విమర్శించారు. చాలా రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుప్పకూల్చిందని ఆయన ఆరోపించారు. మోదీ హయాంలో దేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయిందన్నారు. గత పదేళ్లలో వేరే పార్టీలకు చెందిన 411 మంది ఎమ్మెల్యేలను తమ వైపు లాక్కున్నారని ఖర్గే ఆరోపించారు.
Black paper against the government निकाल रहे हैं।